శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగదం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. సర్వదం శ్రీ పార్వతీ పరమేశ్వరానుగ్రహకటాక్షబలసిత్యర్థం. మన యొక్క స్థితిగతులు కానీ, మనకు జరిగేటువంటి ప్రమాదాలు కానీ, మనకి కాలం కలిసి రావడం కానీ, లేదా ఇతరుల యొక్క ఇబ్బందుల వల్ల కానీ, మనం ఆర్థికంగా కృంగి కృషించడానికి కానీ, మన యొక్క ఆలోచన తప్పు మార్గాల్లోకి నడవడం కానీ, ఏదన్నా ఒక స్థలం మీద ఆశ కొద్దీ ధనాన్ని మనం పెట్టినట్లయితే కనుక దాని నుంచి అనేకమైన విపత్తులు మనం గురవుతూ ఉంటాం. కరెక్ట్గా రైట్ చాయిస్లో మనం పెట్టలేకపోయాం, ఇక్కడ పెట్టకూడదు, ఇది కొన్న దగ్గర నుంచే మనకి అనేకమైన ఇబ్బందులు కలుగుతున్నాయి, నేను ఈ స్థలానికి వచ్చిన తర్వాతే అనారోగ్య సమస్యలు పెరుగుతున్నాయి, ఆర్థికంగా రూపాయి నిలవట్లేదు ఈ ఇంట్లో అనేటువంటి అనేకమైనటువంటి ప్రశ్నలు మనం వింటూనే ఉంటాం. ఎందుకు గురుగారు ఇవి జరుగుతాయి, మేము ఎన్ని పూజలు చేస్తున్నా అవ్వడం లేదు అని అంటే, జాతక చక్రాల్ని పరిశీలన చేయడం అనేటువంటిది రకరకాల విధానాల్లో ఉంటాయి. కొంతమంది అంశ చక్రంలో, కొంతమంది ఆరూఢ చక్రంలో, మరికొంతమంది నవాంశ చక్రంలో, మరికొంతమంది దశాంశ చక్రంలో జాతకాల్ని పరిశీలన చేస్తూ ఉంటారు. అయితే అన్ని పరిశీలనలు కూడా 100కి 100% మనకి రిజల్ట్ ఇస్తాయా అంటే కొన్ని మాత్రమే రిజల్ట్ ఇస్తాయి. అందులోనూ కర్మ సిద్ధాంతం అనుసరించి, జాతక రీత్యా అనుసరించి, గోచారంలో జరిగేటువంటి తప్పిదాల ఆధారంగా మనం జాతకాన్ని పరిశీలన చేసుకోవాలి. మొట్టమొదటిగా శనీశ్వరుడు, చంద్రుడు, శుక్రుడు ఈ ముగ్గురు కూడా ఎవరితో కలుస్తున్నారు అనేది మనం ప్రధానంగా నిర్ణయం తీసుకోవాలి. అయితే ఈ 28వ తారీఖు నుంచి జనవరి 15వ తారీఖు వరకు కూడా శనీశ్వరుడు రాహుతో కలవడం, శుక్రుడు రవికుజులతో ఉండడం వల్ల జరిగేటువంటి విపత్తులు, దీని కారణంగా ఈ ద్వాదశ రాసుల వారికి కూడా, అంటే మేషం మొదలు పెట్టుకుని మీనం వరకు కూడా జనవరి 15వ తారీఖు వరకు ఏ విధమైన మార్పులు జరగబోతున్నాయి అనేది మనం ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ఈ 28వ తారీఖు నుంచి ప్రారంభమయ్యి జనవరి 15 వరకు కూడా అనేక రకాలైనటువంటి మార్పులు జరగడం వల్ల కొన్ని విపత్తులు ఈ ద్వాదశ రాశుల వారు ఎదుర్కోవడం జరుగుతుంది. వాటి నుంచి తప్పించుకునేటువంటి మార్గాలు ఏమిటి, ఏ దేవతారాధన చేయాలి, ఏ విధంగా మన ఆలోచన మార్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం వివరణగా ఏ రాశి వారికి ఆ రాశిగా మనం పరిశీలన చేసుకుందాం. మిథున రాశి వారికి ఈ నెల 28వ తారీఖు నుంచి జనవరి 15వ తారీఖు వరకు కూడా శనిలో రాహు ప్రవేశించడం వల్ల మానసిక ఆనందం కలుగుతుంది, కానీ ఆర్థిక ఆందోళన కూడా ఎక్కువ అవుతుంది. ఆర్థికంగా మీకు వచ్చేటువంటి ధనం అనేటువంటిది ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో తెలియక తప్పులు తడకతో వేరే చోట ఇన్వెస్ట్మెంట్ చేయడం, అనవసరంగా నేను పెట్టుబడి పెట్టాలని బాధపడేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఆరోగ్యపరంగా కానీ విందు వినోదపరంగా కానీ ఎక్కడ ఎటువంటి లోటు ఉండదు. రవి, కుజుడు, శుక్రుడు కలయిక ఉండడం వల్ల కొత్త కొత్త వ్యాపార ఆలోచనలు, వాటి దిశగా మీరు అడుగులు వేయడం, ఉన్నతమైన ఆలోచనలు కలగడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ఈ మిథున రాశి వారు పాత స్నేహితులతో కొత్త పొంతనలుగా మార్గాలు ఆలోచించుకుని వ్యాపారాలు ప్రారంభం చేయాలని ఎక్కువ మీ యొక్క శ్రమని, సమయాన్ని రెండింటినీ కూడా వెచ్చించి జనవరి 3వ తారీఖు తర్వాత దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసుకుని ఒక స్థిరమైనటువంటి సెకండ్ ఇన్కమ్ జనరేట్ చేసుకునే అవకాశం జనవరి 3వ తారీఖు తర్వాత నుంచి ఏర్పడుతుంది. మిథున రాశి వారికి శనిలో రాహు కలయిక ఉండడం వల్ల దవడ నరాలు, ముక్కు యొక్క సమస్యలు అనేటువంటివి ఎక్కువయ్యే అవకాశం ఏర్పడుతోంది. వీరు పాత బంధాల్ని కావాలని వెతుక్కుంటూ వెళ్ళి మళ్ళా మీ జీవితంలో తెచ్చుకుని వాటితోటే నాకు ఆనందం ఉంది అని పాత బంధాలతో మాత్రమే మీరు ఈ డిసెంబరు, జనవరి 12వ తారీఖు వరకు కూడా పాత బంధాలని కొనసాగిస్తూ ఉంటారు. కొత్త బంధాలు ఎంత వచ్చినా సరే అవేమీ మాకు సరికావు, మేము ఇదివరలానే ఉంటాము, మాకు పాత స్నేహితులే కావాలి అని మీరు పాత బంధాలని కొనసాగిస్తూ ఉంటారు. ఇక ఈ నెల నుంచి ప్రారంభం చేసుకుని 28వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని జనవరి 6వ తారీఖు వరకు కూడా అనారోగ్య సమస్యలు ఎక్కువవుతుంటాయి. ఆరోగ్యం మీద చాలా శ్రద్ధ వహించాలి. వ్యక్తిగతమైనటువంటి ఆహార నియమాలు పాటించుకోవడం చెప్పదగ్గ సూచన. అంతేకాకుండా మిథున రాశి వారు మీ కలలు ఏవైతే ఉన్నాయో, మీ గోల్స్ ఏవైతే అనుకుంటున్నారో, నేను ఇలా ఉండాలని మీరు ఏదైతే నిర్ణయించుకుంటున్నారో ఆ నిర్ణయాలు నిర్ణయాలుగానే ఉంటాయి. ఆచరణలోకి వచ్చే అవకాశం ఎక్కడా కనిపించడం లేదు. ఆచరణకి దారులు కనబడవు. సరేలే, కాలమే నిర్ణయిస్తుంది, రానున్న రోజులు మనమేలే అనేటువంటి నిర్ణయం తీసుకుంటుంటారు. మిథున రాశి వారు ఆడవారైతే కానీ మగవారైతే కానీ మీ ఆలోచన స్పష్టంగా ఉంటుంది. చెప్పాలనుకున్న విషయాన్ని సూటిగా చెప్దాం అనుకుంటారు. కానీ ఎదుటివారి యొక్క ఆలోచనకి గౌరవం ఇచ్చి సర్లే ఏముందిలే వాళ్ళు బాధపడతారేమో అని మీ నిర్ణయాన్ని ఆపేస్తారు. దీనివల్ల రానున్న రోజుల్లో మీకు అనేకమైన ఇబ్బందులు కలుగుతుంటాయి. కాబట్టి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో నిర్మొహమాటంగా నిర్భయంగా చెప్పేయండి, కానీ ముసుగులో గుద్దులాటలు ఆడవద్దు. ఇక డిసెంబర్ 17వ తారీఖు నుంచి జనవరి 2వ తారీఖు వరకు కూడా ఈ మిథున రాశి వారు అనేకమైన ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఏర్పడుతోంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ పై అధికారులు మిమ్మల్ని అనేక రకాలైన ప్రెషర్కి గురి చేస్తున్నారు. అన్నీ తట్టుకోవడానికి సంసిద్ధంగా ఉండండి. ఈ 28వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని వచ్చేటువంటి జనవరి 1 వరకు కూడా ఓపిక ప్రధానంగా ఏర్పాటు చేసుకోండి. ప్రతి నిత్యము కూడా ఈ మిథున రాశి వారు వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన చేయడం లేదా మీకు దగ్గరలో ఉన్నటువంటి రామాలయ దర్శనం చేసుకోవడం అత్యంత శ్రేయస్కరంగా ఉంటుంది. శ్రీరామ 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 అనుకుంటూ శ్రీరామ జపం చేయండి. మీకు అద్భుతంగా కలిసి వచ్చేటువంటి సూచనలు ఏర్పడుతున్నాయి. శనిలో రాహు ప్రవేశించడం వల్ల ఆందోళన ఎక్కువ అవుతుంది. ఆరోగ్యంలో చాలా జాగ్రత్త వహించండి. ఆరోగ్య విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఏం కాదులే అనేటువంటి మాట మీరు అనవద్దు. ఆ నిర్లక్ష్యం భారీ మూల్యాన్ని చెల్లించుకునేటువంటి ఏర్పాటు చేస్తుంది. నిర్లక్ష్యాన్ని విడిచిపెట్టడం మిథున రాశి వారికి చెప్పదగ్గ సూచన.